అందరికీ నమస్కారం అండి. మళ్ళీ మన పిల్లల దగ్గరికి వచ్చేసరికి చాలా చాలా సంతోషం అనిపిస్తుందండి. ఈ మధ్య అంతా కూడా మనం దైవాలయం ప్రాజెక్ట్‌లో ఆల్మోస్ట్ 5 మంత్స్ నుంచి కంప్లీట్‌గా పిల్లల దగ్గరికి నేను వెళ్ళలేదేమో, పిల్లల్ని చూసేసరికి ఒక్కసారి చాలా సంతోషం అయిపోయింది. ఎందుకంటే మనం కంప్లీట్‌గా టెంపుల్ కార్యక్రమాల్లోనే ఎక్కువగా ఉంటున్నాము. పిల్లల పరీక్షలు దృష్టిలో పెట్టుకొని మనకు వీలైన ఆల్మోస్ట్ ఒక 100 మంది, 150 మంది ఉంటారు దగ్గర దగ్గర విద్యార్థులకి నేను స్టేషనరీ తీసుకోవడం జరిగింది. ఆ స్టేషనరీ పరీక్షల 10th పరీక్షలు దృష్టిలో పెట్టుకుని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన బాలుర వసతి గృహం, అలాగే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన బాలికల వసతి గృహంలో కూడా మొన్న మనం పంపిణీ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ టెంపుల్ కార్యక్రమాల్లో బిజీగా ఉండటం వల్ల, అలాగే ఇంట్లో కొంచెం వర్క్ వల్ల నేను పిల్లల్ని కలవటానికి అవ్వలేదు. అసలు స్కూల్స్లో చాలా చాలా లలిత కళా తోరణం మనం అంటూ నాకు విశ్వనాథ్ గారు చాలా చాలా సినిమాల్లో లలిత కళల మీద ఆయన చూపించిన ప్రేమ కానీ, ఆయన కళల మీద, సాహిత్యం మీద, సంస్కృతి మీద, మన మన భారతీయ కళా వైభవాల గురించి ఆయన ఎన్నో ఎన్నో సినిమాల్లో ఎంతో బాగా చెప్పారు కదండి. ఆ కళల యొక్క గొప్పతనాన్ని మనం విద్యార్థులకు చెప్పాలనే ఉద్దేశంతో నేను కూడా లలిత కళా తోరణం అనే ఒక దానికి శ్రీకారం కడుతూ గత 10 సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ 2013 ఆగస్ట్ 31 మన sarigamapa స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు మనం కంటిన్యూగా లలిత కళాతోరణంలో మనం విద్యార్థులకు ఉచితంగా ఈ సమ్మర్ అంతా కూడా చేసేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం కంప్లీట్గా నేను దైవాలయం ప్రాజెక్ట్లో కంప్లీట్గా ఆ దేవాలయాన్ని తీసుకొని అందులో కూడా కళల గొప్పతనాల్ని, అందులో కూడా వాటిలో ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్గా ఫినిష్ చేయాలనే ఉద్దేశంతో విద్యార్థులకి కొంచెం కంప్లీట్గా ఇయర్ మనం సమ్మర్లో లలిత కళాతోరణం సమ్మర్ క్యాంప్స్ కొంచెం తక్కువగా పెట్టడానికి నేను అనుకుంటున్నాను. నా వీలైనంత వరకు కూడా నేను వీలైనప్పుడు మనకి దగ్గరలో ఉంటాయి కాబట్టి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన 2 హాస్టల్కి వెళ్ళి విద్యార్థులకి కొంచెం మనం కళల మీద, సంగీతం మీద, సాహిత్యం మీద, వాటి మీద వాళ్ళకి అభిమానం కలిగించేటట్లుగా, అందులో మన సంస్కృతి గొప్పది, మన సాంప్రదాయాలు గొప్పవి, మన కళలు గొప్పవి, వీటన్నిటి గురించి మనం చెప్పే విధంగా మనం ట్రై చేద్దామండి. ఇక్కడ విద్యార్థులు చూసారు ఎంత బాగా కూర్చున్నారో. వాళ్ళకి యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటూ మన గీతా శ్లోకాలు కొన్ని, అలాగే మన ప్రతిరోజు చేసుకునే కొన్ని శ్లోకాలని వాళ్ళకి చెప్పడమే కాకుండా వాళ్ళ చేత మ్యూజిక్ థెరపీ, మెడిటేషన్స్లో విద్యార్థులు కూర్చోబెట్టి అంటే అక్కడ పిల్లలు భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న భిన్న ఆచారాల పిల్లలు. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమే లెమ్మంది అంటూ మన సంస్కృతి గొప్పది, మన సాంప్రదాయం గొప్పది. భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న జాతుల కలయికే భారతదేశం. కాబట్టి ఈ కళలన్నీ కూడా ఇన్ని రాష్ట్రాల్లో, 29 రాష్ట్రాల్లో మన సంస్కృతి అందరూ కలిసికట్టుగా మనం ఎన్నో ఎన్నో పండగలు కానీ ఎన్నో చేస్తాం. మరికొన్ని రోజుల్లో మనకి రాబోయే పండగలు కానీ, ఉగాది కానీ, అలాగే శ్రీరామనవమి కానీ, రంజాన్ కానీ మీ అందరి విద్యార్థులు కలిసికట్టుగా జరుపుకోండి. కాబట్టి మన సంస్కృతి గొప్పది, మన దైవాలయాలు గొప్పవి, మన దేవాలయాల్లో మన ఆచారాలు గొప్పవి. ఈ దేశం అంటేనే మన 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 జాతి, మన మతం అందరూ ఈ దేశం కోసం, ఈ సంస్కృతి కోసం, అలాగే ఈ సంప్రదాయాల కోసం, అలాగే మన భరతమాత కోసం మనంతా కూడా ఏ మతమైనా, ఏ కులమైనా, ఎవరమైనా సరే మనందరం ఈ దేశం కోసం ఏకమవుదాం. భిన్న సంస్కృతులు, భిన్న కళలు, భిన్న సాంప్రదాయాలు ఏమైనప్పటికీ కూడా మనందరం భారతీయులం అంటూ మన లలిత కళా తోరణం ద్వారా ఆ విద్యార్థులందరికీ కూడా ఎంతో బాగా చెప్పడం జరిగిందండి. విద్యార్థులందరూ కూడా చాలా బాగా కూర్చొని అందరూ కూడా అక్కడ మనకి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా మెడిటేషన్లో అలాగే కూర్చోవడం జరిగిందండి. అందరికీ కూడా ముందుగానే ఉగాది శుభాకాంక్షలు విద్యార్థులకు తెలియజేయడం జరిగింది.